హలో ఫ్రెండ్స్, నమస్తే. ఉద్యోగులకు కేంద్రం బిగ్ షాక్. జీతం, పెన్షన్ పెంపు ఇప్పట్లో లేనట్లే. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు 8వ వేతన సంఘం ప్రకారం జనవరి 2026 నుంచి జీతాలు, పెన్షన్ల పెంపు ఉంటుందని ఆశించారు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు. కానీ వారు ఆశలు నెరవేరే విధంగా కనిపించడం లేదు. జీతం, పెన్షన్ పెరుగుదల కోసం వారు ఇంకొంతకాలం వేచి చూడాల్సి రావచ్చు. ఫైనాన్షియల్ ఎక్స్ప్రెస్లో ఒక రిపోర్ట్ ప్రకారం 8వ వేతన సంఘం సిఫార్సులను జనవరి 2026 నాటికి కాకుండా 2027 నాటికి అమలు చేయొచ్చు. దీనికి కారణం వేతన సంఘం సిఫార్సులను అమలు చేయడానికి ఎక్కువ సమయం పట్టే అవకాశం ఉంది. వేతన సంఘం పదవీకాలం అధికారికంగా జనవరి 2026 నుంచి ప్రారంభమవుతుంది. దాని కింద సవరించిన జీతం, పెన్షన్ల మార్పులు 2027వ సంవత్సరం వరకు అమలు కావు. అయితే కొత్త పే స్కేల్ అమలు చేయనప్పుడల్లా ఉద్యోగులు, పెన్షనర్లకు 12 నెలల బకాయిలు లభిస్తాయి. ప్రభుత్వ వర్గాల సమాచారం ప్రకారం వేతన సంఘం తన సిఫార్సులను ఖరారు చేసేందుకు 15 నుంచి 18 నెలల సమయం పట్టే అవకాశం ఉంది. ఫైనల్ రిపోర్ట్ సమర్పించే ముందు వేతన సంఘం మధ్యంతర నివేదికను కూడా సమర్పించే అవకాశం ఉంటుంది. కానీ పూర్తి రిపోర్ట్ 2026 చివరి నాటికి వచ్చే అవకాశం ఉంది. నివేదికల ప్రకారం కేంద్ర మంత్రి వర్గం వచ్చే నెలలో 8వ వేతన సంఘ నిబంధనలు ఆమోదించవచ్చు. ప్రభుత్వ వేతన సంఘ ఏర్పాటు ప్రక్రియ చివరిలో దశలో ఉంది. మంత్రివర్గం దాన్ని ఆమోదించిన వెంటనే అధికారిక ప్రకటన చేస్తుంది. ఆ తర్వాత పే కమిషన్ ఏప్రిల్ 2025 నుంచి ప్రారంభమవుతుంది.